Hi, welcome our channel KR vlogs. ఇది శ్రీకృష్ణదేవరాయలు కాలంలో గండికోటలో నిర్మించిన దేవాలయం. ఎంట్రన్స్ చాలా బాగుంది. రాళ్లతో నిర్మించిన చుట్టూ ప్రహరీ గోడ, మండపాలు, రాతితో చెక్కబడిన శిల్పాలు చాలా బాగుండాయి కదా. ఎంత కష్టపడి ఉంటారో మన పూర్వీకులు. రాళ్ళని ఎంత అద్భుతంగా మలిచారో. గండికోట పక్కనే ప్రవహించే పెన్నా నది ఇది. సన్నగా ఉంది కానీ చాలా లోతు ఎక్కువంట. ఒకప్పుడు పొరుగు దేశ రాజులు దండెత్తాలంటే చాలా భయం వేసేదంట గండికోట మీదకి. ఈ నది ఉంది కాబట్టి అది దాటి యువతలకు రావడానికి చాలా కష్టపడేవాళ్ళంట. అందుకని సామాన్యంగా శత్రు భయం అయితే ఉండేది కాదంట గండికోటకి. శ్రీకృష్ణదేవరాయలు పాలించే సమయంలో చాలా సుభిక్షంగా ఉండేదంట. దేశ ప్రజలు సంతోషంగా, దేనికి లోటు లేకుండా, కరువు కాటకాలు లేకుండా చాలా సంతోషంగా జీవించేవాళ్ళంట. ఇది గండికోట ప్రహరీ గోడ చూడండి ఎంత పెద్దదో. చాలా బాగుంది. రాతి కట్టడాలు సున్నంతో కట్టేవాళ్ళంట ఈ గోడలు అప్పుడు. శ్రీకృష్ణదేవరాయలు కాలం తర్వాత ముస్లింలు పాలించారంట. వాళ్ళు నిర్మించుకున్న మసీద్ ఇది. చాలా బాగుంది కదా. అద్భుతమైన కట్టడం, మసీదు. మన పూర్వీకులు ఎంత గొప్పగా బతికేవాళ్ళో కదా. ఇది మన దేశ చరిత్ర యొక్క గొప్పతనం. అద్భుతమైన కట్టడాలు, అందమైన గుడులు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.